నమస్తే అండి, నా పేరు Madhavi, welcome to ma bujji thota. ఇవాళ వీడియో ఏంటంటే అండి, ఇది నాకు సుమారు ఒక పదిహేను సంవత్సరాలు అవుతుందండి ఈ స్టాండ్ అయితే చేయించి. ఇది మా ఫ్యాన్సీ షాప్లో గాజులు చదురుకోవటానికే చేయించాను. కానీ ఇప్పుడు గాజులు అయితే అమ్మట్లేదు కదండి. ఈ స్టాండ్ని ఎలా వాడాలి అని నేను గత రెండు నెలల నుంచి దీని మీద ప్లాన్ అండి, ఏం చేస్తే బాగుంటుందని ఐడియా అయితే వచ్చిందండి. కానీ ఈ వీడియో చేయడానికి మాత్రం పది రోజుల నుంచి అండి అలానే అయిపోతుంది. నేనండి ఈ స్టాండ్ని మనం చక్కగా ఒట్టిగలగా ఏ పాదులోనో పెట్టొచ్చండి. మనకి తీగ జాతి మొక్కలన్నీ కూడా ఈ దీని మీద అందంగా చదురుకుంటే చాలా బాగుంటుంది. అయితేనండి నాకు ఒక ఐడియా వచ్చింది. ఏంటంటే పందిరికి ఎక్కేటట్టు నేను గులాబీ పందిరి గులాబీని పెంచానండి. కానీ అది పువ్వులు పూసినా నాకు ఆనందం అనిపించట్లేదు. అది ఎప్పుడన్నా ఒక పువ్వు పూసినా నాకు అది అందంగా కూడా వీడియోలో కనిపించట్లేదు. ఇప్పుడు మనం దీనికి అమర్చుకున్నాం అనుకోండి, ఇంకా కొన్ని డబ్బాలు అయితే రెడీ చేస్తున్నానండి వాటర్ బాటిల్ తోటి, అదేనండి కూల్ డ్రింక్ బాటిల్ తోటి. వాటిని రెడీ చేశాక రంగులు వేశాను, డిజైన్లు వేయటానికి ఖాళీ లేదు. వేశాక కొన్ని కొన్ని మొక్కల్ని ఇందులో అమర్చుకుందాం. ప్రస్తుతానికి ఇవాళ అయితేనండి అది ఒక కుండీలో ఉందండి. నిన్న నేను అందమైన కుండీలు రెడీ చేశాను కదండి, ఆ కుండీల్లో మనం ఇంకొక తీగ జాతి మొక్క, ఇదేమో వైట్ అండి, దీనికి ఆపోజిట్గా రెడ్ కానీ ఏదైనా రంగు తెచ్చుకొని ఇటో ఒకటి అటు ఒకటి మనం అమర్చుకుందామండి. ప్రస్తుతానికైతే దీనికి ఎలా అమర్చాలి, ఎలా చెయ్యాలి, ఇదేనండి ఇవాళ వీడియో. అలానే మన తోటలో కొన్ని చిట్కాలు చెప్పుకుంటూ వీడియోలోకి అయితే వెళ్ళిపోదామా? వచ్చేయండి, మరింత ఆలస్యం. వావ్ అండి, ఇది ఆల్రెడీ పందిరికి ఎక్కేసింది. కానీ మనకి దీనికి సౌపాయం లేక మనకి పువ్వులైతే సరిగా పుయ్యట్లేదండి. చూసారా, ఇంతంత గుత్తు పూస్తుంది. తర్వాత మంచి వాసన అండి, భలే వాసన వస్తుంది. నేను వీడియోలో ఎవరి దగ్గరైనా కొత్త కొత్త వీడియోల్లో నేను చూసేటప్పుడు ఇదేంటి ఒక పాదు పాదులాగుంది, ఇలా గులాబీ చెట్టు ఎందుకుంటుంది, ఇదేదో గ్రాఫిక్ ఏమో అనుకున్న అనుకునేదాన్నండి. ఈ గులాబీ పువ్వులు పెద్ద పెద్ద పువ్వులు గుత్తులు గుత్తులుగా పోస్తుంటే నాకు అర్థమైంది ఏంటంటే ఇప్పుడు మా తోటలో చూశాక చూసారా, ఇది ఇప్పుడు మనం ఈ స్టాండ్కి అయితే అమర్చుకుందామండి. ఇది ఒకటే కాదండి, దీనికి ఇంకోటి కూడా అమరుద్దాము. రెండు రెండు పక్కల ఒకే మనకి ఒకే కుండీల్లో వేసుకుంటే బాగుంటుంది కదా.
మనం ఈ మొక్క అండి నేను ఈ వాటర్ దాంట్లో వేశానండి. కానీ ఇప్పుడు మనం అందమైన కుండీలు మన తోటలో మనం తెచ్చాం కదండి, ఇవి చాలా బాగున్నాయండి. మీరు ఎవరైనా బుక్ చేసుకోకపోతే చేసుకోండి, చాలా మన్నికగా ఉన్నాయి. మనం బయట కొంటే చాలా రేటు ఉంటుందండి. ఇది నూట యాభై ఎంతో చెప్పారండి నాకు షాప్లో అడిగితే. మనీ ఈ కంపెనీ కూడా కాదు. బాగుందండి, స్టాండ్లు కూడా చాలా బాగున్నాయి. మన తోటలో ఇంకా బుక్ చేద్దాము. అయితే ఇప్పుడు ఈ చోట్లో నేను ఈ స్టాండ్ అయితే అమర్చానండి. వీటితో మనకి అక్కడ ఏమి చేసి పని లేదు. అది అరటి మొక్క, ఇదేమో అండి నేరేడు మొక్క. నేరేడు మొక్క కూడా ఇప్పుడు అప్పుడే దీని పని కూడా లేదు. మనం ఒకవేళ ఏదైనా చెయ్యాలనుకుంటే ఆ పక్క నుంచి మనం ఈ పక్క నుంచి వీటికి కంపోస్టులు కానీ ఎరువులు కానీ వేసుకోవచ్చు. అయితే ఇందులో కూడానండి మనం ఇలా ఏవైనా మొక్కలు కూడా అమర్చేసుకోవచ్చు, దీంతో పని లేదు మనకే. ఇప్పుడు ఇలా స్టాండ్ అయితే అమర్చాం కదండి. అమ్మ ఈ స్టాండ్ ఇక్కడ అమర్చుకుని ఈ కుండీని అయితే ఇలా పెడదాం. ఇలా పెట్టి మనం దీంట్లో మొక్క అయితే ఈ మొక్కనైతే నాటేద్దాం. ఇప్పుడు నాటేసి ఈ పత్తి కొమ్మనే ఇవి ఉన్నాయి కదండి ఐరన్లోని, చక్కగా ఈ ఐరన్లో ఇలాగ ఇలాగ ఇలా కలిపేద్దాం. మరి ఎందుకు తినబోతు రుచి ఎందుకు? మనమండి ఇలా రెండు కన్నాలు అయితే పెట్టామండి. ఈ రెండు కన్నాలకే ఒక ఊస కాల్చి పెట్టానండి. ఇందులో మనం ఇవి కటింగ్ అయితే చేసుకున్నాను చిన్న చిన్న ముక్కల కింద. ఈ డొక్కండి, ఈ డొక్కనే ఇలా చేసుకోవచ్చు, లేదంటే మీరు ఇలా తీసుకోవచ్చు, ఇలా తీసుకుని కూడా వేసుకోవచ్చు. ఇలా అడుగును వేయటం వలనండి మనకి మట్టి కిందకి పోకుండా ఉంటుందండి. ఈ కుండీ అయితే ఇది కాదండి, ఈ కుండీ అయితే మనం ఇక్కడ ఒక కుండీ ఒక మొక్క అమర్చుకుందామండి. ఇక్కడ ఒక స్టాండ్ పెట్టి ఇక్కడ ఒక మొక్క, ఇంకొక మొక్క కొనుక్కొస్తానండి, దాన్ని వేసుకుందాం. అయితే నాకు ఈ తీగజాతి మొక్కలండి అన్ని దుక్కుల్ని దొరకట్లేదండి. ఇది నేను మొన్ననే రిపోర్ట్ అయితే చేశానండి బాబు. అయితే ఇప్పుడు చాలా జాగ్రత్తగా చెయ్యాలి. ఇది నిన్నటిదాకా పందిరి మీదకి ఎక్కి ఉండేదండి, దాని గురించి అందుకే నేను పట్టించుకోలేదు. ఇది చూశారు కదా, ఇలా కన్నాలు పెట్టాను కదండి. కొబ్బరి కట్ చేసిన కొబ్బరి పీస్ అండి, ఇలా అడుగును వేస్తున్నాను. ఇలా ఇలా వేయటం వలన మనకి చక్కగా నీళ్ళు కిందకి ఫ్రీగా పోతాయి. తర్వాత మనం మట్టి మాత్రం సేవ్ అవుతుంది. తర్వాత ఇదండి కంపోస్టు మట్టి కిచెన్ వేస్ట్తో తయారు చేసిన కంపోస్ట్ అండి. ఇలా వేసేస్తున్నాను. ఇలా వేసేసి కాసంత వేపపిండి అయితే వేద్దాం. ఇది వేప పొగాకు కలిపిన పిండి అండి. ఇలా వేస్తున్నాను. ఇంతేనండి. నేను వేప వేపపిండి తప్ప ఇంతకంటే ఏమేను. ఈ కంపోస్ట్లో మాత్రం వేపాకు ఉంటుందండి. ఇలా చూసారా? ఇప్పుడు మనం ఈ వేరు గడ్డ కదలకుండా ఇలా పెట్టేస్తున్నాను. అయితే నేను ఒక పక్కకు పెడుతున్నానండి. ఇదిగోనండి, ఇలా గడ్డ పలంగా పెడుతున్నాను. ప్రస్తుతానికి కుండీ సరిపోద్దని అనుకుంటున్నాను. సరిపోలేదనుకోండి, మన స్టైల్ మనకుంది కదా, ఎప్పుడు కావాలంటే అప్పుడు మార్చేసుకోవచ్చు. అండి మీ మొక్క ఎప్పుడన్నా వీక్గా ఉంది అనుకుంటే పొగాకు కాడలు ఇవేనండి. ఇలా వేసేసుకుని బాగా వీక్గా ఉన్న మొక్కకే ఇలా పైన మట్టి వేసేసుకోండి. లేదు మామూలుగా ఉంటే పైన మాత్రమే వేసుకోండి. ఇలా ఇంతేనండి. ఇలా నాటేసుకున్నాం కదా. ఇప్పుడు దీన్ని మనం మొక్క ఈ ఐరన్కి చుట్టేద్దాం. అయితే నాకు ఇక్కడ ఉంది అని చేస్తున్నానండి, కానీ మీలో ఎవరైనా ఇలాంటి మొక్కకే ఒట్టికాయలుగా పందిరి అంటారు కదండి, అలా ఉపయోగపడుతుందండి. ఇలా చూసారు కదండి, మనం ఇప్పుడు దీనికి ఇదివరకు కట్టిన తాళ్ళన్నీ తీసేస్తున్నానండి. మనం ప్రతి తీగని కూడా చక్కగా అమర్చేసుకోవచ్చు. ఇలాంటి దానికండి మనం మనకి శంకు పువ్వులు ఉన్నాయి కదండి తీగలు, అవి కూడా అలంకరించుకోవచ్చండి. అలానే నేను ఇవి వాటర్ బాటిల్ని రెడీ చేస్తున్నానండి. ఈ వాటర్ బాటిల్ని అందంగా అలంకరిద్దామని అనుకుంటున్నాను. నాకు గులాబీ మొక్కలే వెయ్యాలని అనుకోలేదు. అయితే మనం దీన్ని చక్కగా ఇదివరకు కట్టిన తీగ ఉందండి, ఏమీ లేదండి, ఒక కర్ర గుచ్చానండి. ఆ కర్రకి గిరగిరా ఈ తీగని చుట్టేశానండి, అంతే, అలానే ఉండిపోయింది. కానీ పువ్వులు పూస్తుంది, కానీ మీకు చూపించడానికి అవ్వట్లేదు. అందుకే ఇప్పుడు ప్రతిరోజు చక్కగా వీటిని నేను కూడా నాకు అందుబాటులో ఉంది అనుకోండి, ఏదో ఒకటి వెయ్యటానికి కూడా సులువుగా ఉంటుంది కదా. చాటునుందనుకోండి, ఆ చాటునున్నట్టే ఉంటుందండి ఏ చెట్టు అయినాని. ఇది ఎండాకాలం కూడా చాలా బాగా ఉందండి పందిట్లోని, అలానే ఉంది. ముళ్ళు ఉంటాయండి బాబు దీనికి, ఇదే బాధ. ఇలా మనకే కొంచెం ముదర కొమ్మలన్నీ కూడా తీసేద్దామండి.
తీసేసి గులాబీ ముళ్ళు, గులాబీ మొక్కలకే ముళ్ళు ఎవరు పెట్టారండి? అందమైన చెట్టుకి ముళ్ళు ఉండటం ఏం బాగాలేదండి. చక్కగా ముళ్ళు లేకపోతే ఎంత బాగుండు ఈ చెట్టు. కానీ చాలామంది అంటుంటారు చూడండి, ముళ్ళ మొక్క ఉండకూడదు అని, కానీ అట గులాబీ మొక్కకే వర్తించదట. ఏం న్యాయమండి ఇది? తర్వాత నిమ్మ చెట్టుకి కూడా వర్తించదు అంటారు. చాలా మొక్కలండి ఇంటికాడ ఉండకూడదు అనటానికి కారణమండి అవి పిల్లలకే కళ్ళల్లో పెట్టుకుంటే మంచిది కాదు, ఇలాంటివి ఎక్కువ చెప్తారండి. అంతేకాని అది ఉండకూడదు, ఇది ఉండకూడదు, ఇది మంచిది కాదు అంటుంటారు. మనకి ఏది లేకపోతే ఏది గడుస్తుంది చెప్పండి? ఏదైనా పలానా మొక్క లేదు అంటే మనకు అది ఎలా, ఆ మొక్క ఎవరు పెంచకపోతే ఎలా, అలాగ ఆలోచించాలండి. చూసారా, ఈ కొమ్మలన్నీ కూడా నాకు నచ్చినట్టు చుట్టేసా. ఇది మనం ఈ పక్క నుంచి ఉంది కదండి, ఇలా చూసారా, ప్రతి దాన్ని కూడా ఇలా ఇలా అమర్చేసి ప్రస్తుతానికైతేనండి నేను ఇది మయానికి తీసుకొస్తున్నాను. మనం ఇంకొక కొమ్మ తీసుకున్నప్పుడు, ఇంకొక చెట్టు వచ్చినప్పుడు మళ్ళీ దీన్ని ఆలోచిద్దాము. ప్రస్తుతానికి ఎప్పుడు పడితే అప్పుడు మార్చుకోవచ్చు దీన్ని మనం. ఇలా ఆ పక్కకు కొన్ని ఈ పక్కకు కొన్ని పెడదాము. ఇలా నాకు భలే ఉపయోగపడిందండి స్టాండు. ఎప్పటి నుంచో దీన్ని ఎలా వాడాలి ఎలా వాడాలి అని ఆలోచిస్తూ ఉన్నా, ఇప్పటికి ఇలా కుదిరింది. చూసారా, ఇంతే. దీంట్లో ఇదే కాదండి, దీంట్లో మనం బీరపాదులను కూడా పెట్టి కాయించవచ్చు. ఇప్పుడు కూడానండి మనం ఇలా తాళ్ళు కట్టేసుకుంటే సరిపోతుంది. మనకి నేరేడండి, అబ్బా ఇప్పుడు కూడా కాస్త ఎంత బాగుందండి, చాలా కాయలైతే కాసిందండి నేరేడు. కొమ్మ కూడా ఎలా నాటుకుంటుందో మనం చూద్దామండి. కొమ్మ వేద్దాము. గులాబీ చెట్లండి, కొమ్మలు కూడా చాలా బాగా నాటుకుంటాయండి, కానీ జాగ్రత్తగా పెంచాలి. చూసారండి, మనం ఇలా ప్రతి కొమ్మనే ఒకటి తప్పించి ఒకటి ఇలా అయితే సర్దేసుకున్నామండి. నేను చూశారు కదా, మనం ఒక పక్కే నేను చదువుకున్నానండి, మరొక పక్క మనం మరొక కుండీ వేసుకుని, అది ఇదే కాదండి తీగజాతి మొక్కనైనా వేసుకుందాము. అలానే కొన్ని కొమ్మల్ని ఇలా కట్ చేసేసుకుందాము. ఇలా చేయటం వలనండి కొత్త చిగుర్లు అయితే వస్తాయి.
చూసారండి గుత్తు చూసారా ఎన్ని ఉన్నాయో? ఈ గుత్తికి ఒక ఎనిమిది మొగ్గలు ఉన్నాయండి. ఇలా పూస్తుంది ఎప్పటికప్పుడు. మనం ఇలా పూసినప్పుడు ఎంత అందం వస్తుందే కదండి. నేను ఇంకా ఇక్కడ పైకి వెళ్లకుండా కటింగ్ అయితే చేస్తానండి. ఇంక ఎన్ని వచ్చినా ఇక్కడే చదురుకుంటుంది. మనకి అన్నీ కూడా నీరసంగా ఉన్న కొమ్మలు అన్నీ కూడా కట్ చేసేసుకున్నాను. ప్రస్తుతానికైతే మనం ఇక్కడ ఆ పక్కన లేదు కాబట్టి ఇలా సర్దుకున్నానండి. ఇక్కడ మనం ఒక పక్కకే వచ్చింది. అతి తొందరలోనే మీకు మరో పక్క కూడా గులాబీయే తీసుకుంటానండి. నాకైతే చాలా బాగా నచ్చింది, మంచి వాసన కూడానండి. అలానే అందాక ఇలా పెడదాము. ఈ మొక్క ఇక్కడ మనకే ఏదో ఒకటి మనం అందంగా ఇలా ముచ్చుకున్నామండి. చూసారు కదా, అందమైన కుండీలకి అందమైన మొక్కల్ని అందిస్తే చాలా చూడటానికి చాలా ముచ్చటగా ఉంటుంది కదండి. ఇలా అయితే మనం కొమ్మలతో గులాబీ అంట్లు చాలా మొక్కలైతే వస్తున్నాయండి. మీకు దీనికైతే నీళ్ళైతే వేస్తున్నాను. ఇప్పుడు వరకు నేను దీనికి సరిగా సదుపాయమే చేయలేదండి. చేస్తే చాలా బాగా కాసును, కాస్తుంది కానీ అది పువ్వులు పూస్తుంది కానీ మీకు చూపించడం అవ్వట్లేదండి. ఇక నుంచి మనం ప్రతిరోజు పలకరించుకోవచ్చు. బాగుంది కదా. అలానే ఇంకొక మొక్క కూడా తెచ్చండి, ఆ పక్కన చదురుకుందాము. ఇది తెలుపండి, నేను ఎరుపు తెచ్చి చదురుతాను, చూద్దాం. మనం మందారం కానీ లేదా ఏ మొక్కైనా సరేనండి నాటుకునేటప్పుడు ఏం చేస్తాం, ఇలా ఇలా గట్టిగా ఉంటుందండి కుండీ. ఈ కుండీలోనే అతి బలవంతంగా ఈ కొమ్మనైతే గుచ్చేస్తాం. అదే తప్పండి, అలా చేయకూడదు. ఎప్పుడు కూడా ఈ మట్టిని ఇలా తిరిగేసేసుకోవాలి. ఒకవేళ ఇది బాగున్నా సరే తిరిగేసేసుకోవాలి. నేనైతేనండి ఒక క్లాత్ అయితే వేసుకున్నాను. ఇలా వేసుకుని మనం ఇలా తయారు చేసుకున్న మట్టిని లేదా ఇదే డబ్బాలోది మెత్తగా చేసుకుని కానీ ఇలా ఇలా మెత్తగా ఉండాలండి. చూసారా ఎంత బాగుందో మొక్క. మొక్క వేసుకోవటానికి ఇలాగ ఉండాలి మట్టి ఎప్పుడూ కూడానండి. మనకి బందగా ఉన్నా సరేనండి గట్టిగా అయిపోతుంది. చూడండి ఇసుకలాగుంది. అసలు ఇది మట్టే కాదండి, అంత ఎండుటాకులతో చేసిన కంపోస్టు అన్ని రకాల ఇలా వేసుకున్నాం కదండి. ఇప్పుడు ఇలా గుల్లగా చెయ్యాలి, ఇలా అదుముకోవాలి, రెండు రకాలుగా కూడా చేసుకోవాలండి. అయితే ఇదిగోనండి, ఇలా ఉండబట్టే మన తోటలో వానపాములు అయితే ఇలా ఉంటాయి. భయం పోయిందంటారా? లోపలికి వెళ్ళిపోమ్మా, లోపలికి వెళ్ళిపో, కనిపించకు నాకు. ఇలా వాటర్ అయితే వేసుకున్నామండి.
చూసారా, ఈ కొమ్మలో ముదర కొమ్మలండి. కానీ మీరు కొమ్మ గుచ్చుకున్నప్పుడు మాత్రం ఎప్పుడూ కూడానండి మట్టి ఎంత మెత్తగా ఉంటేనే మీకు కొమ్మలు బతుకుతాయి. అవి వేరు పోసుకోవటానికి చాలా స్మూత్గా ఉండాలి ఇక్కడ మట్టి. తర్వాత గులాబీ అండి, బతికేస్తాం బతికేస్తుందండి, చిగుర్లు వచ్చేస్తుందండి. ఆ తర్వాత నుంచి మాత్రం ఈ చిగుర్ల సమయంలో మాత్రం కాస్తంత కేర్ అయితే తీసుకోవాలండి. దానికి నేను ఇక్కడ మీకు ముదర కొమ్మలు తీసుకున్నా. తర్వాత ఒక నేత కొమ్మ కూడా తీసుకుందాం. అయితే ఏవి పెట్టినవన్నీ బతకాలని రూల్ అయితే లేదండి. మనకి ఇలా తీసుకున్నాం కదండి, ఆకులన్నీ తీసేస్తున్నాను, మూడో కొమ్మ కూడా వేస్తున్నాను. ఇలా వేసుకుని ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే మనం ఒక బాటిల్ని ఇలా రివర్స్లో తిరిగేసుకోవాలండి. ఇది లీటర్ బాటిల్ అండి, థమ్స్అప్ బాటిల్. మనం ఇక్కడ అడుగు కోసేసి కూడా రివర్స్లో పెట్టుకోవచ్చు. నాకు ఇదే ఉంది రెడీగాని ఇలా ఇలా వేస్తున్నా. ఇలా వేసండి, మనం ఎండలోనే ఇలా గుచ్చేసాం కదండి, ఎండలోనే పెట్టుకోవచ్చు. ఈ డబ్బా ఇలా ఉండటం వలన మనమండి ఇక్కడ ఇదే కుండీలో పెట్టేస్తున్నా. అయితేనండి మనకి ఇది ఒక వారం రోజులకి చిగుర్లు అయితే వస్తాయండి. చిగుర్లు వచ్చాక మనం వెంటనే తీయకూడదు. ఒక పదిహేను రోజులు పోయాక ఇది మూత ఇలా తీసేసుకునండి మనం ఇక్కడి నుంచి బాగా నీడలోకి పట్టుకెళ్ళిపోవాలి. ఆ నీడనే ఇది అసలు ఎండంటూ తగలకూడదండి. అలా ఒక పది రోజులు ఉంచాలి. ఆ తర్వాత అక్కడక్కడ కొంచెం ఒక అరగంట గంట వచ్చే చోట్లో మనీ ఒక పది రోజులు ఉంచాలి. అలా పూర్తిగా మొక్కలు బుసీగా అవ్వాక అప్పుడు మాత్రమే ఎండలోకి తీసుకురావాలి. ఇలా చెయ్యాలండి. చిగుర్లు రావటం వరకు ఎవరికైనా వస్తున్నాయండి, బ్రతకటం అంటే మాత్రం ఎవరికో జరుగుతుంది. ఇలా చిన్న పాయింట్ అండి, చిన్న ఆలోచనతో ఇలా వే వేయిస్తూ ఎలాంటి మొక్క అయినా సరేనండి, ప్రతిదానికి కూడా ఇదే వర్తిస్తుంది, ఏ కొమ్మలకైనా సరే. నేను ఇక్కడ ఇన్ని పెట్టాను కదండి, ఇందులో ఒకటి రెండు వచ్చినా చాలు. మన వాళ్ళు అందరూ చూస్తున్నారు, మరి మీరు అందరూ బతికేయండి. బోల్డు మంది ఫ్రెండ్స్ ఉన్నారు, వాళ్ళందరికీ ఇస్తాను. ఓకేనా తల్లి? ఇలా అండి, ఇలా చేసుకోవటం. మనీ ఇది ఎప్పుడు తీస్తామనంటే దగ్గర దగ్గర అప్పుడప్పుడు ఒకసారి తీసి చూసుకుని మనీ పెట్టేయచ్చండి. దీనికి కూడా కొంచెం గాలాడుతుంది. మనం వాటర్ తడి చూసుకునండి, ఇలా బయట నుంచి ఇలా వేసేసుకుంటామే. ఇలా మనం ఎండలోనే ఉంచుతామండి, ఇదే కుండీలో ఉంచుతున్నాను నేను, మీకు చూపిస్తాను. మరి లక్ అండి, ఈ హైబ్రిడ్ అయితే కాదండి, హైబ్రిడ్ అయితే వాసన మనకి రాదు పువ్వు, ఇది మంచి వాసన వస్తుంది. ఇది దేశవాళీ అనే నేను అనుకుంటున్నాను. మరి మీకేమైనా ఐడియా ఉంటే నాకు చిన్న కామెంట్ చేయండి.
ఫ్రెండ్స్, నేనే నా రోజు చెప్పేది, మీరు కూడా నాకు ఐడియాలు చెప్పరా? కొంచెం మీ ఐడియా కూడా నాకు షేర్ చేయండి, నేను నేర్చుకుంటాను. ఎప్పుడు పూసినానండి, చూసారా ఎన్ని మొగ్గలు ఉన్నాయో. ఇలా మనకి ఇలా గుత్తులుగానే పూస్తుందండి, చాలా బాగా పూస్తుంది మనకి. అలా అని బాగా పెద్దవి కాదు, అలా అని చిన్నవి కాదు, మరీ చిన్నవి కాదు. కాశ్మీర్ గులాబీ ఉంది కదండి, దానికంటే కొంచెం పెద్దవి పూస్తున్నాయి. మరి ఇప్పుడు చూడాలండి, కొంచెం బలం కూడా ఎక్కువ చేద్దాము. చెప్తున్నాను కదండి, ఇప్పుడు వరకు దీనికి కేర్ అయితే తీసుకోలేదు. ప్రతి చిగురిని కూడా మనకి గుత్తు గుత్తుల్లాగే వస్తుంది. మొన్నటిదాకా పువ్వులు పూసాయండి, పూసినని చెప్పు నేను ఈ వీడియో చేయలేకపోయాను ఈ కుండీలు స్టాండ్ల గురించి. ఇప్పుడు అయితే నేను ఇలా చక్కగా అలంకరించుకున్నాను. మన తోటలో కనకాంబరాలు అయితే స్టార్ట్ అయినాయండి. ఇక మనకి అవి పువ్వులు అయితే ఇంకా పూస్తూ ఉంటాయి. వర్షాకాలం కొంచెం తక్కువే పూస్తాయండి. ఇదేనండి ఇవాళ వీడియో. బాగుందా చిన్నారులు? మీకు నచ్చిందా? నచ్చితే ఒక లైక్ ఆడేయండి. చక్కగా ఈ వీడియో పది మందికి చేరుతుంది. చూశారు కదండి, నేను ఇవాళైతే మా పందిరి గులాబీని మాత్రం నేను చాలా కేర్ఫుల్గా రీపాట్ అయితే చేసేసానండి. ఇక్కడి నుంచి మనకి గుత్తులు గుత్తులుగా మీ అందరికీ అలరిస్తుంది. ఈ ఎంత చక్కగా మరొక చెట్టుని తెచ్చుకుని ఇలా అమర్చుకుందాము. నాకు ఈ స్టాండ్ ఎలా ఉపయోగపడుతుందా అనుకున్నానండి. అయితే ఇంకా నేను ఒక థమ్స్అప్ బాటిల్తో నేను కొన్ని కుండీలు చేశానండి. ఇలా కింద కానీ ఇలా పైన కానీ ఎక్కడో ఒక దుక్కుని అటు ఇటు కొన్ని డెకరేషన్ మొక్కలు అయితే చేద్దాము. అయితే కొన్ని రెడీ అవుతూ ఉన్నాయండి, చేసుకుందాము. మరో మొక్క కూడా తెద్దాము. అందాక ఆ మొక్క అయితే అలా పెట్టాను. మనం ఈ ఒక్క చెట్టు అండి మనకి చాలా చెట్లకి సమాధానం చెప్తుంది. వేసవి కాలంలో అన్ని గులాబీ చెట్లు నాకు ఎండకి చనిపోనియండి, కానీ ఇది మాత్రం చాలా బాగుంది. ఇక్కడ మనకి సరిపడగా కూడా ఎండ సరిపోతుంది. చూడటానికి మనకి అరటి చెట్టు పక్కన నేరేడు చెట్టుకి అడ్డు లేకుండా డెకరేషన్గా కూడా ఉంది. బాగుంది కదా? మీకు ఎలా అనిపించిందో. నేను ఇది వేస్ట్ అండి మా స్టాండు, దీన్ని చెడగొట్టి ఏం చేద్దామన్నా మనకి దీనికి మన అంత ఉపయోగం అయితే అవదండి. ఒక స్టాండ్ అవుతుంది, మనీ దీనికి ఖరీదు పెట్టాలి. దీనికంటే మనం స్టాండ్లు కొనుక్కుంటమే సులువని అనిపించింది నాకు. మన తోటలో పందిరైపోయింది. దీంట్లో మన బీర పాదులు ఇలాంటి పాదులు కూడా పెట్టుకోవచ్చండి. ఇలాంటివి మీకు ఉంటే ఉపయోగించుకోండి. ఇదేనండి ఇవాళ వీడియో. ఈ వీడియో ఎలా అనిపించిందో మీ అభిప్రాయం తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ని టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి. లోకా సంస్థ సుఖినోభవంతు. మా ఛానల్ని ఇంత బాగా ఆదరించిన ప్రతి ఒక్కరికి మీ అందరికీ కృతజ్ఞతలు. మీకోసమే గుత్తు గుత్తులు పువ్వులు పూయించి మీ అందరికీ అలరించాలని నా ఈ ప్రయత్నం. బాయ్ తల్లులు.